డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
కోళ్లు కూరగాయలను పండిస్తాయా? కోడిగుడ్లు చెట్లకు కాస్తాయా? ఇలాంటి ప్రశ్నలు కాస్త వింతగానే ఉంటాయి. కానీ సోషల్ మీడియాలో ఏదైనా సాధ్యమేనంటున్నారు నిపుణులు. మీకు తెలుసా, ఆ మధ్య చెట్లకు కోడిగుడ్లు కాయడం, వీటిని వీగన్ ఎగ్స్ అంటూ అంతర్జాలంలో అనేక వీడియోలు ప్రత్యక్షమై వైరల్ అయ్యాయి. తాజాగా ఇప్పుడు కోడిగుడ్లను కృత్రిమంగా తయారు చేస్తూ మార్కెట్ చేస్తున్నారనే వార్తలు మరోసారి సంచలనం సృష్టిస్తున్నాయి. వీటిని తయారు చేసే విధానాన్ని కూడా కొందరు నెటిజన్స్ వీడియోల ద్వారా పోస్ట్ చేస్తున్నారు. అయితే ఇంత కష్టపడి కేవలం ఒక 6 రూపాయలు విలువ చేసే కోడిగుడ్డును దేశవ్యాప్తంగా ట్రాన్స్పోర్ట్ చేస్తే వచ్చే లాభం ఏంటనే విషయం చూస్తే కాస్త అయోమయం అయితే తప్పదు. ఎందుకంటే ఇవి ఫేక్ కోడిగుడ్లని వారే చెప్తున్నారు. అసలు కోడిగుడ్డుకు ఫేక్ కోడిగుడ్డుకు అసలు పొంతనే ఉండదు. ఇంతగా కష్టపడి ఆ ప్లాస్టిక్ కోడిగుడ్డును తయారు చేసి చైనా ఎలా లాభాలు గడిస్తోందన్న ప్రశ్నకు సదరు నెటిజన్స్ నుంచి సమాధానం లేదు. అసలు కోడిగుడ్డు చెట్టుకెందుకు కాస్తోంది? అందులో పచ్చసోన ఎలా రూపుదిద్దుకుంటోంది? మరి ఈ కోడిగుడ్లను పొదిగితే చెట్లు బయటకు వస్తాయా లేక కోడి పిల్లలు బయటకు వస్తాయా అన్న ప్రశ్నకు కూడా సమాధానం లేదు. సరిగ్గా ఈ సమయంలోనే ఫ్యాక్ట్ చెక్ వెబ్సైట్లు రంగంలోకి దిగి ఈ అయోమయం వీడియోలు ఫేక్ అని తెలుస్తున్నాయి. ఈ వెబ్సైట్లు అసలు చెట్టుకు కోడిగుడ్డు కాసే ప్రసక్తే లేదని స్పష్టం చేస్తున్నాయి. ఈ viral egg plant tree video అయితే అంతర్జాలాన్ని ఓ రేంజ్ లో ఊపేసిందనే చెప్పాలి. పైగా ఈ వీడియోలో కనిపించిన వారు సదరు వీగన్ కోడిగుడ్లను తిన్నామని కూడా చెప్తున్నారు. ఇవి శాకాహార కోడిగుడ్లు అంటూ విచిత్ర వాదనను తెర ముందుకు తీసుకువస్తున్నారు. వీటిని నిరభ్యంతరంగా ఎవరైనా తినొచ్చని సర్టిఫికేట్ కూడా జారీ చేస్తున్నారు. అయితే చెట్ల ద్వారా ఇలాంటి కోళ్ల ఫారాలు తయారు చేయడం అంటే చెట్టు మీద కాయలను సముద్రంలో ఉప్పును కలిపినట్టే ఉంటోంది. మరి ఈ విషయంలో టిక్ టాక్ సైట్లో అయితే విపరీతమైన వీడియోలు దర్శనమిచ్చాయి. చిన్నపాటి పెట్టుబడితో ఇలాంటి పంటను తేలికగా పండించుకుని డబ్బు సంపాదించుకోవచ్చంటూ ఫేక్ ప్రచారం జోరుగానే సాగింది. కానీ నిజంగా చూస్తే ఈ వీగన్ పౌల్ట్రీ కేవలం ఒక ఫేక్ ప్రచారం మాత్రమే. గుడ్డు ఆకారంలో ఉండే వంకాయను చూసి బహుశా ఇన్స్పైర్ అయి ఉండొచ్చని నిపుణులు ఊహిస్తున్నారు. పేరు కోసం, పాపులారిటీ కోసం సోషల్ మీడియాలో కొందరు నెటిజన్లు పడే తాపత్రయాలలో ఇలా కోడిగుడ్డు చెట్టు ప్రచారం కూడా ఒకటని తేల్చేశారు. ఆఫ్ కోర్స్ ఇది శాకాహార ప్రచారానికి బాగా పనిచేసిందంటే అతిశయోక్తి కాకపోవచ్చు. ఎనీవే, ఈ కోడిగుడ్డు చెట్టు వైరల్ వీడియోల విషయం పూర్తిగా అబద్ధమని ఫ్యాక్ట్ చెక్ వెబ్సైట్ల పరిశోధనల్లో తేలిపోయింది. ఇలాంటి విషయాలపై ఆసక్తి చూపించే నెటిజన్స్ ను ఫూల్స్ చేయడం, తద్వారా యూట్యూబ్ లో వ్యూస్ సాధించడం కోసమేనని తేలిపోయింది. అలాంటిదే మరో వైరల్ వీడియో గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ వీడియోలో ఏకంగా డూప్లికేట్ కోడిగుడ్డును తయారు చేస్తున్న విధానాన్ని చూపిస్తూ నెరేట్ చేయడం గమనించవచ్చు. మార్కెట్లో ఎలాగో డూప్లికేట్ వస్తువులు తయారవుతున్నాయి, ఇందులో ఇది ఒకటి కావచ్చన్న అభిప్రాయం ఎవరికైనా కలుగుతుంది.
ఆ పాయింట్ ను వాడుకుని ఈ డూప్లికేట్ కోడిగుడ్డు తయారీ వీడియో తయారు చేశారని చూస్తేనే తెలుస్తోంది. అందులోకి ఒక ఇంజెక్షన్ ద్వారా తెల్లసొనను ఇంజెక్ట్ చేయడం కనిపిస్తుంది. పైగా మనకు అనుమానం వచ్చేలా ఓ రెండు మాటలు కూడా మాట్లాడతారు. ఫ్రెండ్స్, మీరు ఎంతో ఇష్టంగా తింటున్న కోడిగుడ్లు కోడి పెట్టినవా లేక ఎవరైనా మనిషి తయారు చేసినవా అన్నది ఎలా తెలుస్తుంది అని ప్రశ్నిస్తాడు. పైగా ఈ విషయంలో చాలా రోజుల నుంచి న్యూస్ లో వస్తోందని భరోసా కూడా ఇస్తాడు. ఈ రోజుల్లో ఇండియన్ మార్కెట్లో డూప్లికేట్ ఎగ్స్ ఎక్కువగా అమ్ముతున్నారని చెబుతాడు. మరో ముఖ్యమైన విషయం, ఈ వీడియో వార్త గతంలో అంటే 8 ఏళ్ల కిందటే వచ్చిందని చెప్తాడు. నిజంగానే 2016లో ఈ వార్త వచ్చిందా అన్నది తేల్చుకునేంత ఓపిక చూసేవారికి ఉండనే ఉండదు. అప్పట్లో కేరళలో ఈ వార్త సంచలనం సృష్టించిన విషయం నిజమే. కానీ తాజా పబ్లిసిటీతో దేశంలో చాలా మంది గుడ్డును అనుమానంగానే చూస్తున్నారు. డూప్లికేట్ కోడిగుడ్ల విషయం బయటకు వచ్చాక జనం ఎగ్స్ తినడం కూడా మానేశారు. వీటిని ప్లాస్టిక్ గుడ్లను చెబుతున్న యూట్యూబర్ దానిని తయారు చేసే విధానాన్ని కూడా ఓపికగా చూపిస్తాడు. ఏ న్యూస్ వైరల్ అవడంతో రాష్ట్ర ప్రభుత్వం రంగంలోకి దిగిందని, చాలా చోట్ల రైడ్స్ కూడా జరిగినట్లు, పెద్ద ఎత్తున నకిలీ గుడ్లు బయటకు వచ్చినట్లు చెప్పుకొస్తాడు. ఇవి తమిళనాడు నుంచి దేశంలోని వివిధ ప్రాంతాలకు మార్కెట్ అవడం, వాటిని తింటే కడుపులో సమస్యలు వస్తాయని, శరీరంలోకి నేరుగా ప్లాస్టిక్ చేరిపోతుందని చెప్పుకొస్తాడు. వాటితో అసలు ఏముంటుంది, అవి తినడంలో ప్రాణాపాయం ఎందుకు సంభవిస్తుంది అన్న ప్రశ్నలు కూడా తానే వేసుకుని తానే సమాధానాలు కూడా ఆ వీడియోలో వివరిస్తాడు. ఒరిజినల్ గుడ్డును డూప్లికేట్ గుడ్డును ఎలా గుర్తించవచ్చు అన్నది కూడా చెప్తాడు. గుడ్డులోని తెల్ల సొన కోసం సోడియం ఆల్జినేట్ జెలటిన్ తినే కాల్షియంతో తయారు చేస్తారని, అంతేకాదు వాటర్ని ఫుడ్ కలర్ని కలిపి పసుపు పచ్చ సొనను కూడా తయారు చేయడం గురించి వివరిస్తాడు. దానికి ఎగ్ షేప్నిస్తారని చెప్తాడు. ఆ తర్వాత చాలా రసాయనాలను కలిపి ఎగ్ రూపాన్నిస్తారని, అందులో కాల్షియం క్లోరైడ్ కలుపుతారని చెప్తాడు. ఆపై ఎగ్ షెల్ తయారు చేయడం కోసం జిప్సం పౌడర్, కాల్షియం కార్బోనేట్ ని ఇంకా చాలా చాలా వస్తువులను కలిపి తయారు చేస్తాడంటాడు. అందువల్ల మీరు కూడా ఎగ్స్ కొనేటప్పుడు అలర్ట్ గా ఉండాలని, ఈ ఎగ్స్ తినడం వల్ల శరీరానికి ఎలాంటి లాభాలు ఉండవని, పైగా హానికరమని చాలా నమ్మకంగా చెప్తాడు. ఏ సమయంలో మామూలు కోడిగుడ్లను ప్రాసెస్ చేసే దృశ్యాలను తన వీడియోకు జోడించడంతో అదంతా నిజమేనని చూసే జనం నమ్మేస్తారు. ఫ్యాక్టరీలో వేలాది లక్షలాది డూప్లికేట్ కోడిగుడ్లు తయారవుతున్నాయని ఆ సీన్స్ చూడగానే నమ్మేస్తాం. వీధుల్లో కోడిగుడ్లతో చేసే రుచికరమైన పదార్థాలను అమ్మే స్టాల్స్ వద్ద జనం గుమిగూడి వాటిని తినే వీడియో షార్ట్స్ చూపిస్తూ జనాన్ని పిచ్చోళ్లను చేసే ప్రయత్నం చేస్తాడు. దీంతో ఇంకేముంది, జనానికి టెన్షన్ పుట్టించే టాపిక్ రెడీ. ఇలా జనాన్ని ఆందోళన ముంచేసి తన పాపులారిటీ ఆకాశాన్ని అంటేలా చూసుకుంటాడు సదరు యూట్యూబర్. దానివల్ల వచ్చే భారీ వ్యూస్ వల్ల యూట్యూబర్ కు డబ్బులు వస్తాయి. అదే ఇక్కడ జరుగుతోంది. తన సంపాదన కోసం కొందరు చేసే ఈ హడావిడి కోడిగుడ్డు తినేవారికి భయాన్ని పుట్టిస్తోంది. సామాన్యుడికి, చిన్నపిల్లలకు చాలా తక్కువ ఖర్చుతో ప్రోటీన్ అందించడంలో కోడిగుడ్డు పాత్ర చాలా ఎక్కువ. వీరు చేసే ఈ ప్రచారాలతో జనానికి కోడిగుడ్డు అంటేనే భయం పుడుతోంది. ఏ అనారోగ్యానికైనా డాక్టర్ కోడిగుడ్డును ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే అందులో విలువైన ప్రోటీన్స్ ఉంటాయి.
వాటితో ఇన్స్టెంట్ గా శక్తి పుడుతుంది. అలాంటిది ఇప్పుడు ఇలాంటి వీడియోల ద్వారా జనానికి కోడిగుడ్డు కూడా దూరమవుతోంది. మనం ఈ వీడియోలో చూపించిన దృశ్యాలన్నీ ఫేక్ అని చూస్తేనే తెలిసిపోతోంది. పైగా ఫ్యాక్ట్ చెక్ వెబ్సైట్లు ఈ వీడియో 2016 సంవత్సరం నాటిదని తేల్చేశారు. పైగా ఫేక్ కోడిగుడ్డు తయారీ విధానం చూస్తే అంత శ్రమతో వేలాది లక్షలాది కోడిగుడ్లను తయారు చేయడం సాధ్యమా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఈ ఫేక్ ప్రచారాలను అరికట్టి పౌల్ట్రీ పరిశ్రమను కాపాడేందుకు ప్రభుత్వం నడుంబిగించింది. ఈ తరహా ప్రచారాలను అరికట్టేందుకు చట్టాలు కూడా రూపొందించే పనులు జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో ప్రచారాలను అరికట్టేందుకు నియమ నిబంధనలను రూపొందిస్తున్నారు. ఇవే కాదు, నేటి తరం డీప్ ఫేక్ టెక్నాలజీతో ఈ తరహా ఫేక్ వీడియోలను అత్యంత ఆకర్షణీయంగా తయారు చేసేందుకు అవకాశము ఉంది. ఏకంగా మనం బాగా నమ్మే వ్యక్తుల ద్వారా చెప్పించడం చూసి అన్నింటినీ ఫేక్ అని నమ్మించే వీడియోలు త్వరలోనే రావచ్చు. అలాంటి ఫ్యాక్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుందని అంటున్నారు నిపుణులు.